హాయ్ అండి, మన విజయవాడలో ఫ్లవర్ ఎగ్జిబిషన్ పెట్టారు. ఒకసారి వెళ్ళి చూసిరండి వాళ్ళతో లాస్ట్. ఎంత బాగున్నాయి అంటే పూలు. ఈ అపార్ట్మెంట్ లైఫ్లు, బిజీ బిజీ సిటీ లైఫ్లో ఒక్కసారి వెళ్ళి ఇలాంటివి ఒకసారి చూసి వస్తే మనసుకు చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూసిరండి, చాలా బాగున్నాయి. నాకైతే అసలు ఇంటికి రావాలని అనిపించలేదు. పూల ప్రపంచం అండి ఇది. ఒకసారైనా వెళ్ళి చూసిరండి. ఎంత టెన్షన్ బిజీ లైఫ్ ఉన్నా ఆ మొక్కలు ఆ పచ్చదనం చూడగానే ఎంతో హాయిగా రిలాక్సింగ్గా ఉంటుందండి. ఈ గజిబిజి హడావుడి లైఫ్లో అందరికీ ప్రశాంతత ఉండట్లేదండి. ఒకసారి చూసిరండి ఇలాంటివి. పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి కుదిరితే, చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. మనసుకు తెలియని ఆనందం ఆహ్లాదం వస్తుంది. చూడండి ఎంత పచ్చగా చక్కగా అందంగా ఉన్నాయో. ఆ బుద్ధుడి విగ్రహం చూస్తుంటే ధ్యానం చేస్తూ అక్కడే ఉండిపోవాలనిపించిందండి. ఎంత బాగుంది ఆ చెట్ల మధ్య బుద్ధుడి విగ్రహం. చూడండి అసలు పూలతో పనే లేదు, ఆకులే చాలా అందంగా ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ చాలా బాగున్నాయండి. ఎప్పుడు ఎక్కడ చూసుండ్రండి ఏ నర్సరీలో కూడా ఎంత బాగున్నాయో. చామంతులు అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయో, వైట్, ఎల్లో, ఆరెంజ్, గులాబీలు కూడా ఆరెంజ్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయోనండి. బేబీ పింక్, పింక్ ఫ్లవర్ తెచ్చుకున్నాను నేను. చిన్న చిన్న సైజుల నుంచి ఉన్నాయండి. యాభై రూపాయలు, వంద, రెండు వందలు, ఇంకా ఐదు వందల వరకు ఉన్నాయి కుండీని బట్టి. సో ఎంత అందంగా ఉన్నాయో రోజ్ ఫ్లవర్స్ అయితే.
బంతిపూలు అండి, అసలు ఎంత పెద్ద పెద్ద బంతిపూలు ఉన్నాయో చూడండి, ఫ్రెష్గా. ఆరెంజ్, ఎల్లో, ఇది తెలుసా మీకు? కారబంతి అంటారండి వాటిని. ఎల్లో, ఆరెంజ్, కనకాంబరాలు, గులాబీలు చాలా బాగున్నాయి. మనీ ప్లాంట్స్ అయితే ఎన్ని రకాలుగా డెకరేషన్ చేసి పెట్టారు. వీటిలో అయితే కొన్ని చెట్ల పేరు కూడా తెలియదండి నాకు. చాలా బాగున్నాయి. ఇది చెప్పటం కన్నా చూడాల్సిందేనండి, చూస్తేనే ఆ ఫీల్ మనం ఆస్వాదించగలుగుతాం. తింటేనే కడుపు నిండదండి, ఇలా ఫ్లవర్స్ మొక్కలు చూస్తే కూడా మనసు నిండుతుంది. వీటికి ఎంత చెప్పినా తక్కువేనండి. కొంచెం అటు ఇటుగా అన్ని స్టాల్స్లో ఒకేలా ఉన్నాయండి పువ్వులు. ఎల్లో చామంతి, ఆరెంజ్ చామంతి, గులాబీలు. ఇది చూడండి, గులాబీ ఎంత బాగుందో, గోల్డ్ స్పాట్ కలర్ వైట్. బంతి మొక్కలండి. అసలు లేని వెరైటీ లేదండి అసలు. చెప్పాలంటే ఇది దీని గురించి చెప్పాలా, వేరే దాని గురించి చెప్పాలా, వివరించలేనంతగా ఉన్నాయి. ఇన్ని సంవత్సరాల నుంచి పెంచుకున్నారానండి వాళ్ళు, చిన్నపిల్లల్లాగా పసిపిల్లల్లాగా ఎంత జాగ్రత్తగా. ఇది రోజ్మేరీ చెట్టు అంటండి. వెనక కొంచెం గ్రీన్ కలర్లో ఉన్నాయి కదండి, అవి చిన్న కుండీల్లో ఉన్నాయి. ఇదేమో అడవి చామంతి అంటండి, సెంటు చామంతి, చామంతి కాదు మళ్ళీ చెప్పినప్పుడు గుర్తుంటాయండి, వాళ్ళు చెప్తారు, మనకేమో అవి తర్వాత గుర్తుండవు ఆ చెట్ల పేర్లు. ఇవి కూడా ఇండోర్ ప్లాంట్స్ అంటండి. ఎంత బాగున్నాయి కదండి.
Orange, yellow, pink, red, light baby pink ఎంత బాగున్నాయనండి అవి. వర్మీ కంపోస్ట్, కోకోపీట్ కూడా అమ్ముతున్నారండి రీజనబుల్ ప్రైసెస్కి. కొన్ని అయితే చిన్న చిన్న చెట్లు కాయలు కూడా కాసేస్తున్నాయండి. పచ్చిమిర్చి, ఆరెంజ్.